మరొక చిన్న నా మనిషిని తీసుకెళ్లిపోయింది ముంబైలో పెట్టింది దయచేసి ఇప్పటి నుంచి మీడియాకి అందరికి ఒకటే సపోర్ట్ అడుగుతున్నాను నా మనిషి నా బంగారం అన్ని తీసుకెళ్లిపోయి నన్ను నన్ను ఒంటరి దాన్ని అన్ని బాక్సెస్ అన్ని ఎంత ఉన్నాయి నాకు ఫోర్ ఫోర్ బ్యాంగిల్స్ అండ్ మా పుస్తల్ తాడు అండ్ ఇంకొచ్చిందండి మరొక చిన్న నా మనిషిని తీసుకెళ్లిపోయింది ముంబైలో పెట్టింది దయచేసి ఇప్పటి నుంచి అయినా మీడియాకి అందరికీ ఒకటే సపోర్ట్ అడుగుతున్నాను నా మనిషి నా బంగారం అన్ని తీసుకెళ్లిపోయి నన్ను నన్ను ఒంటరిదాన్ని చేశారండి అన్ని బాక్సెస్ అన్ని ఎంత ఉన్నాయి నాకు ఫోర్ ఫోర్ బ్యాంగిల్స్ అండ్ మా పిస్తల్ తాడు అన్ని అండి మనకు చిన్న నా మనిషిని తీసుకెళ్లిపోయింది ముంబైలో పెట్టింది దయచేసి ఇప్పటి నుంచి అయినా మీడియాకి అందరికీ ఒకటే సపోర్ట్ అడుగుతున్నాను నా నా మనిషి నా బంగారం అన్ని తీసుకెళ్లిపోయి నన్ను నన్ను ఒంటరిదాన్ని చేశారండి అన్ని బాక్సెస్ అన్ని ఎంత ఉన్నాయి నాకు ఫోర్ ఫోర్ బ్యాంగిల్స్ అండ్ మా పుస్తల్ తాడు అన్నీ ఇంకొచ్చిందండి మనకు చిన్న నా మనిషిని తీసుకెళ్ళిపోయింది ముంబైలో పెట్టింది దయచేసి ఇప్పటి నుంచి అయినా మీడియాకి అందరికీ ఒకటే సపోర్ట్ అడుగుతున్నాను నా మనిషి నా బంగారం అన్ని తీసుకెళ్లిపోయి నన్ను నన్ను ఒంటరిదాన్ని చేశారండి అన్ని బాక్సెస్ అన్ని ఎంత ఉన్నాయి నాకు ఫోర్ ఫోర్ బ్యాంగిల్స్ అండ్ మా పిస్తల్ తాడు అండ్ ఇంకొచ్చిందండి